నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మోతిచూరు లడ్డును చేసి మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది బందర్ మోతిచూరు లడ్డు అంటారు. స్వీట్ హౌస్లో దొరికే మోతిచూరు లడ్డు అండి. చాలా అంటే చాలా మెత్తగా, మృదువుగా, టేస్టీగా ఉంటుంది. నేను మొత్తము నేతితోనే చేశానండి. ఇది నెయ్యి, మొత్తము నెయ్యితోనే వాడాను. మీరు కావాలనుకుంటే సగం వరకు నెయ్యి, ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం నేను శనగపప్పునే తీసుకున్నాను. బియ్యం లేకుండా శనగపప్పునే పిండి పట్టించాను. పిండి పట్టించిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో రెండు కప్పుల వరకు శనగపిండిని వేసేసుకొని మంచిగా జల్లించుకోవాలి. ఏమైనా రవ్వలా ఉంది జల్లెట్లో ఉండిపోతుంది. ఇప్పుడు జల్లించుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని మిక్సీ కప్పు తీసుకోవాలి. మిక్సీ కప్పులో మనం ఏ కప్పుతోనైతే పిండిని కొలుసుకున్నామో అదే కప్పుతోని షుగర్ను కొలిసి వేసేసుకో రెండు కప్పుల వరకు షుగర్ని వేసేసుకొని ఒక నాలుగైదు ఇలాచిని వేసేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ షుగర్ పౌడర్ని కూడా జల్లించి తీసుకోవాలి. షుగర్ కూడా మెత్తగా నలగకపోతే, పౌడర్లా రెడీ కాకపోతే రవ్వ రవ్వలా ఉంటుంది. మోతిచూరు లడ్డు రవ్వ రవ్వగా ఉంటుంది. దీన్ని కూడా జల్లించుకొని ఏమైనా రవ్వలా ఉంది మళ్ళీ మిక్సీ కప్పులో వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని మళ్ళీ జల్లించుకొని షుగర్ పౌడర్ని పక్కన పెట్టేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఫంక్షన్లోకి చేసుకోవచ్చు. మనకు అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా చేసేసుకోవచ్చు. ఏ కప్పుతోనైతే శనగపిండిని షుగర్ని కొలుసుకున్నామో అదే కప్పుతోని ఇప్పుడు నెయ్యిని కొలిసి వేసేస్తున్నానండి. నేను మూడు కప్పుల వరకు శనగపిండిని తీసుకున్నాను, రెండు కప్పుల వరకు షుగర్ని తీసుకున్నాను, ఒక కప్పు వరకు నెయ్యిని తీసుకున్నాను. ఆపు వరకు ఆయిల్ తీసుకోవచ్చు, ఆపు వరకు నెయ్యిని తీసుకోవచ్చు. అంటే వన్ కప్పుగా వేసేసుకోవచ్చు. నెయ్యి కొంచెం గోరువెచ్చగా కరిగేంత వరకు మనము అలాగే స్టవ్ మీద కరిగించుకోవాలి. కొంచెం వేడైన తర్వాత మనము జల్లించుకున్న శనగపిండిని వేసేసుకొని లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉండలు కట్టకుండా ఇలా తింపుతూనే ఉండాలి. కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. అప్పుడే మోతిచూరు లడ్డు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నురుగలా వచ్చేంత వరకు మనము తింపుతూనే ఉండాలి. చూడండి, కలర్ ఎంత మంచిగా చేంజ్ అయిందో. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము గరిటెతో తింపుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము గోరువెచ్చగా ఉన్న టైంలోనే షుగర్ పౌడర్ని అంతా వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అంతా ఇట్లా ఉండలు లేకుండా షుగర్ మంచిగా మెల్ట్ అయ్యేంత వరకు షుగర్ని మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనేనండి, జాగ్రత్తగా వినండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే షుగర్ పౌడర్ని వేసేసుకొని కలుపుకొని మనము చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకొని చల్లగైన తర్వాత రౌండ్గా ఇలా నిమ్మకాయ సైజ్ అంతా రౌండ్గా చేసేసుకోవాలి లడ్డూలను. ఎన్ని లడ్డూలు కావాలనుకుంటే అన్ని లడ్డూలను చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే మోతిచూరు లడ్డు అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫంక్షన్లో కూడా చేసి పెట్టచ్చండి. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. ఆంధ్ర వాళ్ళైతేనేమో బందర్ మోతిచూరు లడ్డు అంటారండి. మనం తెలంగాణ వాళ్ళం కాబట్టి హైదరాబాద్ మోతిచూరు లడ్డు అని చెప్పుకోవచ్చండి. మనం తెలంగాణలో తయారు చేస్తున్నాము, వాళ్ళ పేరే కాదండి, మన పేరు కూడా చెప్పుకోవడం వల్ల తప్పేం లేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ మాత్రం ఇదేనండి. చాలా సింపుల్గా చాలా త్వరగా రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. స్వీట్ షాప్లో దొరికే మోతిచూరు లడ్డు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా రెడీ చేసుకొని పెట్టేసుకోవచ్చు. టూ మంత్స్ త్రీ మంత్స్ వరకైనా నిల్వగా ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోని అవసరమే లేదు, బయట పెట్టినా నిల్వగానే ఉంటుంది. బూజు వచ్చే అవకాశం ఉండదు, టేస్ట్ చేంజ్ అయ్యే అవకాశం ఉండదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోనైనా ఒక గాజు బాక్స్లోనైనా స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. చాలా రోజులైతే నిల్వగా ఉంటుందండి. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే వెంటనే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ వస్తుంది, దానిపైన క్లిక్ చేయడము మర్చిపోకండి, షేర్ చేయడము మర్చిపోకండి. నచ్చితే నా వీడియోకి లైక్ కొట్టడము మర్చిపోకండి ఫ్రెండ్స్. షేర్ చేయండి. నా వీడియోలు చూస్తలేరు, నేను చాలా కష్టపడి చేస్తున్నానండి. నా వీడియోలు చూ